ఇది ఏడవసారి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఒక కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం ఇప్పుడు కానీ సమ్మక్క సారలమ్మ నిర్మించిన ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి ఉన్నది, దాన్ని ఎగ్జిక్యూషన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని నేను సందర్భంగా కోరుతాను. ముఖ్యంగా ఇది డబ్బుతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి దాదాపు 2 కోట్ల రూపాయల ఖర్చు వస్తుంది. ఇందులో ఆ దేవాలయానికి ఎటువంటి ఇబ్బంది, ఆర్థికపరమైన బరువు పడకుండా చూడాలనేటువంటి ఆలోచనతోటి దాతలందరూ కూడా వివిధ వస్తు రూపంలో వల్ల ఆర్థిక రూపంలో డబ్బులు ఇస్తూ ఉన్నారు. కానీ దానికి అకౌంట్ ఫార్ లేకుండే ఈసారి అకౌంట్ ఫార్ చేయడానికి అంటే ఎవరు కూడా ట్రాన్స్పరెన్సీ is most important కాబట్టి వచ్చిన వాళ్ళ యొక్క వివరాలు, ఖర్చు అయినటువంటిది కూడా స్పష్టత, అందులో ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే నేను వ్యక్తిగతంగా కొంత ప్రత్యేకించి స్పెషల్ దాతల్ని అయితే నాకు బయట సో ఆ విధంగా ఫైనాన్షియల్ సౌండ్ జిల్లాధికారి యంత్రాంగం పర్యవేక్షణ లేదు, కానీ పర్యవేక్షణ ఎక్కడ కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా, లేకపోతే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వస్తుంది, ట్రాఫిక్ కంట్రోల్కి సంబంధించి మేజర్గా పోలీస్ ఇందులో గతంలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ కొద్దిగా ఇప్పుడున్నటువంటి వాళ్ళతో కూర్చోబెట్టి ఏ విధంగా ఈ 6-7 రోజుల కార్యక్రమం జరుగుతుందో దానికి సంబంధించి స్పెషల్గా ఆఫ్టర్ తర్వాత కూడా మీరు కార్యక్రమం రివ్యూ చేసుకోమని చెప్పుకోతాను. అదొకటి మేజర్గా traffic and law and order. రెండవది మున్సిపాలిటీ శానిటేషన్ కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఇతరత్ర అంశాలు కూడా, అంటే పూజారులు ఆ యొక్క భక్తి, పూజా నిర్వహణ, ప్రసాదాలు, లేకపోతే వాటికి సంబంధించిన ఎండోమెంట్ శాఖ on their own protocol system, అంటే ఎట్లయితే భగవంతుడికి ప్రసాదాలు పెడతారు, పూజలు మన కైంకర్య అదేమన్నా అవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన సూపర్వైజ్ చేసుకునేటట్టుగా. రెవెన్యూ వాళ్ళు వచ్చినప్పటికీ ఎవరైనా అంటే ఈవెన్ ప్రోటోకాల్ సిస్టమ్ కావచ్చు, అదర్వైజ్ ఓవరాల్ సూపర్వైజర్గా రెవెన్యూ పరంగా ఉండేది ఉన్నట్లయితే వీళ్ళంతా ఒక నలుగురు ఐదుగురు ప్లస్ ఆ టెంపుల్ చైర్మన్ గారు కూడా రమ్మను, చైర్మన్ గారు, ఈఓ గారు వీళ్ళందరూ లైసెన్స్ చేయడానికి ఉంటారు. 4 department municipal, police, revenue, endowment plus temple chairman, ఐదుగురు కలిసి కార్యక్రమం నిర్వహణ చేస్తాం. మేమంతా అవుట్ ఆఫ్ బయట ఉంటే మాత్రమే జస్ట్ ఆర్గనైజింగ్ లాగా మేమందరూ సహకారం చేస్తాం. దీనిలో గతంలో పూర్తి 100% పొలిటికలైజ్ అవుతుండే, ఈసారి 100% అదే ఎండోమెంట్ ప్రోగ్రామ్.
మేము ఎక్కడ కూడా ఏ కార్యక్రమం కూడా ఇది ఇట్లా జరగాలి అట్లా జరగాలని నిర్ణయించే ప్రశ్న ఉత్పన్నం కానీయము. మీరు దీన్ని కొంచెం, అందుకే మేము మీకు ఈ నలుగురు అధికారులు ప్లస్ టెంపుల్ చైర్మన్, మళ్ళీ ఎండోమెంట్ అయిన ఉంటాడు, లా అండ్ ఆర్డర్ ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది, దాని తర్వాత మున్సిపల్ పోలీస్. కాబట్టి ఈ అంశానికి సంబంధించి మీరు ఒక్కసారి ఇది ఎక్కువ అని చెప్పి కోరుతాను. దీనికి సంబంధించి గతంలో పనిచేసిన అధికారులు ఎవరు, మీరంతా హెల్త్కి సంబంధించి హెల్త్ కావచ్చు, ఇతరత్ర దీనికంటే శానిటేషన్ అవన్నీ వస్తాయి కదా హెల్త్. పోయినసారి బ్రహ్మోత్సవాలు అయినప్పుడు ఉన్నారు 10% మెరుగ్గానే జరగాలి, ట్రాన్స్పరెంట్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి నేను చెప్తాను, మేము భగవంతుని కార్యక్రమం ఎవరిది ఎంత సంకల్పం ఎవరి ప్రాప్తం అంత, ఎవరి వాళ్ళు డ్యూటీ బైండెడ్గా మేము ఏదో మిమ్మల్ని పెనాల్టీ చేస్తామని ఫీల్ కాకండి. సప్లై ఆల్సో మీరు కంప్లీట్ ముందే రిటర్న్ రాసి ఉండిస్తారు కాబట్టి పైన అంటుకుంది ఉన్నది అంటుకోని వాళ్ళ దగ్గర ఫైర్ కనుక కొడితే అయిపోయింది, లేకపోతే మొత్తం ఫంక్షన్ కొలాప్స్ అవుతుంది. అంటే
NSS.
NSS వాళ్ళు కావచ్చు, వాళ్ళని అందరూ కూడా వాళ్ళు కలుపుతుంది. కొంచెం ఈ వాలంటరీ సేవ ఇష్యూలో కూడా కొద్దిగా పంచాయతీ ఉన్నట్టున్నది, అది మీరు సెటిల్ చేయాలి. ఎండోమెంట్ సేవ చేయడం అందరూ ఎవరు మహిళలు వచ్చి భక్తి సేవ చేసుకుంటారు కాదంటే రోజుకొకరు రాసేయండి అట్లా.
అంటే సేవ చేయాలనే దాంట్లో ఎక్కువ మంది వాళ్ళే.
పాస్ లేదు, పాస్ కంప్లీట్ కంట్రోల్
Cultural programs endowment వచ్చేస్తుంది.
మీరు వేస్తారు. నేను ఆయన సాంస్కృతిక.